దేవుని ఉన్నతమైన నామానికి మహిమ కలుగునుగాక. దేవుని సన్నిధానంలో ఈరోజు దిన వాక్య భాగాన్ని చదివి ధ్యానం చేద్దాం. నిర్గమకాండం పద్నాలుగో అధ్యాయము పద్నాలుగో వచనం. యెహోవా మీ పక్షముగా యుద్ధము చేయును, మీరు ఊరకే ఉండవలెనని ప్రజలతో చెప్పెను. దేవుడు చేసే కార్యాన్ని ఇజ్రాయేలీ ప్రజల్లో ఎర్ర సముద్రం దగ్గర దేవుడు చెబుతున్న మాట, యెహోవా మీరు ఊరక నిలిచి ఉండండి, యెహోవా చేసే కార్యాన్ని మీరు చూడండి అని. ఇక్కడ దేవుడు ఎందుకు ఈ మాట వారితో చెప్పాల్సి వచ్చింది ఇశ్రాయేలు ప్రజలతో? దానికి కారణం ఏంటి ఆలోచన చేస్తే, దేవుడు చేసే కార్యాన్ని మనం చూడాలి, ఎదురు చూడాలి. దేవుడు చేసే కార్యం కొరకు మనం ఎదురు చూడాలి, ఓపిక కలిగి ఉండాలి, సహనం కలిగి ఉండాలి. ఆనాడు ఐగుప్తు నుండి బయటకు వచ్చిన ఇశ్రాయేలు ప్రజలు వచ్చిన తర్వాత మరలా వారు లో లోటు కనపడి వారికున్న పరిస్థితిని బట్టి వారు లోటు కనపడి ఆ లోటును బట్టి వారు మరలా తిరిగి ఐగుప్తుకే వెళ్ళిపోవాలనే ఆలోచన వారిలోకి వచ్చింది. ఆ పరిస్థితిని వారు కోరుకున్నారు. అంతేకాని దేవుడు చేయబోయేటువంటి ఆ యొక్క గొప్ప కార్యాన్ని, గొప్ప మేలును గుర్తించలేకపోయారు ఇశ్రాయేలు ప్రజలు. పరిస్థితిని బట్టి మన జీవితంలో చాలా సందర్భాల్లో దేవునికి వచ్చిన తర్వాత ఆయన కొనసాగుతున్నప్పుడు, ఆయనలో జీవిస్తున్నప్పుడు మనకు కూడా కొన్ని పరిస్థితులు వస్తాయి, కొన్ని సమస్యలు వస్తాయి, కొన్ని ఇబ్బందులు కలుగుతాయి, కొన్ని వ్యతిరేకతలు వస్తాయి. వీటన్నిటిని బట్టి మనం దేవునికి మొరపెడతాం, ప్రార్థన చేస్తాం. అయినా దేవుడు మనం మొరపెట్టి వెంటనే, ప్రార్థించిన వెంటనే కార్యం చేయలేదు. కాబట్టి మనం ఎట్టి పరిస్థితిలో తొందరపడకూడదు, కంగారు పడిపోకూడదు. తొందరపడిపోయి కంగారు పడిపోయి మన సొంత నిర్ణయాలు తీసుకుని ముందుకు అడుగేయకూడదు. అలాగేస్తే మనకే ప్రమాదం, మనకే భయంకర పరిస్థితుల్లోకి వెళ్ళిపోతాం. నేను ఏం చేయాలి అంటే దేవుడు అందుకే చెప్తున్నాడు ఈ మాట ఇశ్రాయేలు ప్రజలతో, మీరు ఊరకే నిలుచుండి చూడుడి దేవుడు చేసే కార్యాన్ని. దేవుడు తప్పకుండా మన జీవితంలో కార్యం చేస్తాడు. దేవుడు కార్యం చేయాలంటే మనం చేయవలసిన పని ఏంటంటే నిలిచి చూడాలి, ఎదురు చూడాలి, వెయిట్ చేయాలి, కనిపెట్టి చూడాలి, కంగారు పడకూడదు. దేవుని కార్యం కొరకు కొంచెం ఆలస్యమైనా దేవుడు చేస్తాడు. కానీ మనం ఎంతలోనే తొందరపడితేనే మన పరిస్థితులన్నీ దేవునికి వ్యతిరేకంగా మారిపోతాయి, దేవుడికి అయిష్టంగా మారుతాయి. కానీ మనం కొంచెం ఓపిక కలిగి, సహనం కలిగి దేవుడు ఏం చేస్తాడా, వెయిట్ చేద్దాం, ఎదురు చూద్దాం అని ఎప్పుడైతే నువ్వు కొంచెం ఓపిక కలిగి ఉంటావో దేవుడు చేసే ఆ గొప్ప మేలును, ఆ గొప్ప కార్యాన్ని, ఆ గొప్ప ఆశీర్వాదాన్ని నిశ్చయముగా నువ్వు చూడగలుగుతావు.
ఎందుకు నువ్వు చూడలేకపోయావు కొన్ని సందర్భాలంటే తొందరపడడం వల్ల, కంగారు పడడం వల్ల, ఓపిక పట్టలేకపోవడం వల్ల నీ జీవితంలో కొన్ని అనర్థాలు జరిగాయి, కొన్ని అవాంతరాలు వచ్చాయి, కొన్ని వ్యతిరేకతలు వచ్చేసాయి, కొన్ని సమస్యలు వచ్చేసాయి. అందుకే మనం ఎప్పుడు కూడా దేవుడు చేసే కార్యాన్ని ఊరక నిల్చుని చూస్తే ఆయన చేసే కార్యం మనకు తెలుస్తుంది, మనం చూడగలుగుతాం. అందుకని దేవుడికి చెప్పిన తర్వాత కూడా, ప్రార్థించిన తర్వాత కూడా మన సొంతగా ఎప్పుడు కూడా డెసిషన్ తీసుకోకూడదు. అదే దేవుడు చెప్తున్నాడు ఈరోజు మనతో. నీవు కూడా సొంతగా తొందరపడి డెసిషన్ తీసుకోవడం వల్ల నువ్వు చాలా కోల్పోయి ఉండొచ్చు నీ లైఫ్లో, నీ జీవితంలో, నీ కుటుంబంలో కూడా. ఇప్పటికి నువ్వు బాధపడుతూ ఉండొచ్చు ఆ పరిస్థితిని బట్టి, ఆ సమస్యను బట్టి. నేను ఎందుకు తప్పుడుగా ఆ రోజు నిర్ణయం తీసుకున్నానా, ఎందుకు తొందరపడి డెసిషన్ తీసుకున్నానా, తీసుకోకుండా ఉంటే బాగుండేది, దేవుని చిత్తం కోసం ఎదురు చూస్తే బాగుండేది అనేటువంటి ఆలోచన ఇప్పుడు మాటలు వింటే నీకు ఖచ్చితంగా వస్తుంది. రోజు అలా తొందరపడ్డావు కాబట్టి ఈరోజు బాధపడుతుండొచ్చు, ఈరోజు కృంగిపోతుండొచ్చు, ఈరోజు నీకు అది నష్టం కలిగించవచ్చు. అందుకే దేవుడు చెప్తున్నాడు, ఏ విషయంలోనైనా నువ్వు దేవుని చేతికి అప్పగించినప్పుడు నువ్వు ఓపిక కలిగుండు, సహనం కలిగుండు, నెమ్మది కలిగుండు. దేవుడు చేయబోయే కార్యం ఏంటో ఎదురు చూ. గొప్ప మేలును, గొప్ప అద్భుతాన్ని, గొప్ప ఆశ్చర్యకార్యాన్ని నీ నా జీవితంలో దేవుడు చేయుటకు సంసిద్ధంగా ఉన్నాడు. ఆ విధంగా దేవుని కొరకు, ఆయన కార్యాల కొరకు ఎదురు చూసే గొప్ప కృప మనందరికీ దేవుడు అనుగ్రహించి సహాయం చేయునుగాక. ఆమేన్. పరిశుద్ధుడైన తండ్రి, నీకు వందనాలు. ఈరోజు నీ మాటను బట్టి, నీ వాక్యాన్ని బట్టి నిజమే ప్రభు, మేము తొందరపడి తొందరపాటు కలిగి ఏ నిర్ణయాలు తీసుకోకుండా నువ్వు చేయబోయే కార్యం కొరకు ఎదురు చూసే గొప్ప కృప మాకు అనుగ్రహించి సహాయం చేయమని యేసు నామమును బట్టి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.